Simeon Chapter three. Messiah రాకడ గురించిన ప్రవచనం. ఇదిగో, నేను నీ పాపం నుండి విముక్తుడయ్యేలా అన్నీ నీకు చెప్పాను. ఇప్పుడు మీరు మీ నుండి మీ అసూయను మరియు అన్ని దృఢమైన మెడను తొలగిస్తే ఇజ్రాయేలులో నా ఎముకలు వర్ధిల్లుతాయి మరియు యాకోబులో నా మాంసం వంటిది మరియు నా వాసన లిబానాస్ వాసనలా ఉంటుంది. దేవదారు వృక్షముల వలె నా నుండి పరిశుద్ధులు వృద్ధి చేయబడును ఎప్పటికీ మరియు వాటి కొమ్ములు చాలా దూరం విస్తరించి ఉంటాయి. అప్పుడు కనాను సంతానం నశించిపోతుంది మరియు శేషం అమాలేకులకు ఉండదు మరియు కప్పదొసియన్లందరూ నశిస్తారు, హిత్తీయులందరూ పూర్తిగా నాశనం చేయబడతారు. అప్పుడు హాము దేశం విఫలమగును, జనులందరూ నశించెదరు. అప్పుడు భూమి అంతా కష్టాల నుండి విశ్రమిస్తుంది, ఆకాశం క్రింద ఉన్న ప్రపంచమంతా యుద్ధం నుండి విశ్రమిస్తుంది. అప్పుడు ఇజ్రాయేలు పరాక్రమవంతుడు షేమును మహిమపరుస్తాడు, రక్షకుడైన యెహోవా భూమిపై ప్రత్యక్షమవుతాడు మరియు ఆయనే మనుషులను రక్షిస్తాడు. అప్పుడు మోసపు ఆత్మలన్నీ కాలితో తొక్కబడతాయి మరియు మనుషులు దుష్టాత్మలను పరిపాలిస్తారు. అప్పుడు నేను ఆనందంతో లేచి సర్వోన్నతుని అతని అద్భుతమైన పనుల కారణంగా ఆశీర్వదిస్తాను. ఎందుకంటే ఎలోహిం శరీరాన్ని తీసుకొని మనుషులతో కలిసి భుజించాడు మరియు మనుషులను రక్షించాడు. ఇప్పుడు నా పిల్లలు యూదావారు లేవీకి యూదాకు విధేయత చూపండి. ఈ రెండు గోత్రాలకు వ్యతిరేకంగా ఉద్ధరించబడకండి, ఎందుకంటే వారి నుండి ఎలోహిం రక్షణ మీకు కలుగుతుంది. ఎలోహిం ప్రధాన యాజకుడైన లేవి నుండి లేవి నుండి లేపుతాడు మరియు యూదా నుండి రాజు. ఎలోహిం మరియు మానవుడు, అతను అన్యజనులందరినీ మరియు ఇజ్రాయేలు జాతిని రక్షించును. కాబట్టి మీ పిల్లలు తమ తరతరాలుగా వాటిని పాటించేలా మీరు కూడా ఆజ్ఞాపించాలని నేను మీకు ఈ ఆజ్ఞలు ఇస్తున్నాను. మరియు షిమ్యోను తన కుమారులకు ఆజ్ఞాపించడం ముగించిన తర్వాత అతను నూట ఇరవై సంవత్సరాల వయసు గల తండ్రులతో నిద్రించాడు. మరియు అతని ఎముకలను హెబ్రోనుకు తీసుకెళ్లడానికి వారు అతనిని చెక్క శవపేటికలో ఉంచారు. మరియు వారు ఈజిప్షియన్ల యుద్ధంలో రహస్యంగా వాటిని తీసుకున్నారు. జోసెఫ్ ఎముకల కోసం ఈజిప్షియన్ల రాజుల సమాధులలో కాపలాగా ఉన్నారు. ఎందుకంటే యోసేపు ఎముకలు పోయినప్పుడు దేశమంతటా అంధకారం అధికార అంధకారం ఐగుప్తులకు విపరీతమైన మహమ్మారి వ్యాపిస్తాయని, దీపం పెట్టినప్పుడు కూడా మనిషి తన సహోదరుని గుర్తించలేడని మాంత్రికులు వారితో చెప్పారు. మరియు షిమ్యోను కుమారులు తమ తండ్రికి విలపించారు మరియు వారు మోషే ద్వారా బయలుదేరే రోజు వరకు ఈజిప్టులో ఉన్నారు.